నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అమాయక లక్ష్మికి అండగా అమ్మఒడి ట్రస్ట్. గుడిపాల మండలం హాస్పిటల్లో స్పృహ కోల్పోయిన ఈమెను స్థానికులు, పోలీసులు, హాస్పిటల్లో వైద్యం అందించిన డాక్టర్ చంద్రమహేష్, డాక్టర్ సంధ్య, నర్సు, ఆయాలు తర్వాత అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ పద్మనాభ నాయుడుకు తెలిపిన వెంటనే అమ్మఒడి బృందం టెస్లా ప్రకాష్, మనోజ్, నవీన్ రెడ్డి, హరి, లక్ష్మి, మధు అమ్మఒడికి తీసుకుని వెళ్లారు. అమ్మఒడి సేవలను స్థానికులు, పోలీసులు, హాస్పిటల్ సిబ్బంది అభినందించారు.
లక్ష్మి అనే ఆవిడ చీలాపల్లి దగ్గర పడి ఉన్నారు కొంచెం అస్వస్థగా. సో స్థానికులు వచ్చేసి ఆమెను మా హాస్పిటల్కి తీసుకొచ్చారు. చూసేసి ఆమెకు మేము అన్ని బీపీ, షుగర్ అన్ని టెస్ట్ చేసేసి ట్రీట్మెంట్ ఇచ్చేసి ఇచ్చాము. సో ఆమె ఓకే ఇప్పుడు. సో ఆ తర్వాత మేము ఈ స్థానికులు వచ్చేసి అమ్మఒడి అనే ట్రస్ట్కి ఇన్ఫార్మ్ చేశారు. సో వాళ్ళు వచ్చి ఆమెను అక్కడికి తీసుకెళ్తున్నారు ఫర్దర్గా.
లేమా, లేస్రా. రా, కొంచెం బయట తీసుకో. సార్, ఒక నిమిషం సార్, డాక్టర్ సార్, మీరు కొత్తగా వచ్చినారు.
నేను లెట్రిన్ పోయినా సార్ అప్పుడు.
సరే సరే సరే, టీ ఇస్తాను, టీ ఇస్తాను, టీ ఇస్తాను. సరే సరే.
ఆ తర్వాత అమ్మఒడి ట్రస్ట్ వారికి ఇన్ఫార్మ్ చేసి ఆమె మ- బాగోగులు చూసుకునే దానికోసం అమ్మఒడి ట్రస్ట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి పంపించడం జరిగింది. ఆ, దీంట్లో పిలిచిన వెంటనే మనకి అమ్మఒడి ట్రస్ట్ వాళ్ళు, ఆ తర్వాత తీసుకొచ్చిన వెంటనే మన డాక్టర్ సారు, సిబ్బంది అందరూ మంచిగా స్పందించి ఆమెకు వైద్యం చేసి పంపించడం పంపించడం జరిగింది. ఆ, పోలీస్ వారు కూడా వాళ్ళకి దగ్గరుండి ఏం కావాలో చూసి అమ్మఒడి ట్రస్ట్ వారికి అప్పగించడం జరిగింది. నమస్కారం. ఆన్ చేసిన మన గుడిపాల మండలం చీలాపల్లి దగ్గర లక్ష్మి అనే ఆమె, ఒక ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వయసున్న లక్ష్మి అనే ఆమె ఆ, స్వల్ప గాయాలతో పడి ఉండగా మన స్థానిక జగన్ సేవాదళం సికేఎన్ కృష్ణమూర్తి వారు స్పందించి ఆమెని చికిత్స నిమిత్తం గుడిపాల పిహెచ్కి తీసుకురావడం జరిగింది. దీంట్లో మన.